హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. డబ్బు అందరూ సంపాదిస్తున్నారు, కానీ దాన్ని దాచుకోవడం తెలియాలి. అలా దాచుకోవడం తెలిసిన వాళ్ళే గొప్ప. మనం దేనికి ఖర్చు పెడుతున్నాం, వచ్చిన ఆదాయాన్ని సరైన దానికే ఖర్చు పెడుతున్నామా లేదా ఏవైనా వేస్ట్ ఖర్చు చేస్తున్నామా అనేది మనకే తెలియాలి. సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నామో దాచుకోవడానికి కూడా అంతే కష్టపడాలి. కష్టపడాలి అని అంటే ఇష్టంగా కష్టపడాలి. అంటే మనం చేసే వృధా ఖర్చులను తగ్గించుకోవాలి. సంపాదించడం గొప్ప కాదు, అందులో ఒక్క రూపాయైనా దాచడం గొప్ప. ఇది నేను చెప్పింది కాదు, మన పెద్దవాళ్ళు చెప్పింది. ప్రతి ఒక్కరూ కూడా ఉన్న దాంట్లో ఎంతో కొంత పొదుపు చేసుకోగలిగితే మన భావితరాలకు చాలా బాగుంటుంది. ఇంతకుముందు కేవలం మగవాళ్ళు మాత్రమే సంపాదించేవారు. ఒక్కరి సంపాదన పైన కుటుంబం అంతా ఆధారపడేది. అదే కాకుండా ఇంకా ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో కూడా సంపాదన ఎంతమంది సంపాదించినా సరిపోయేది కాదు. కేవలం మగవాళ్ళు మాత్రమే సంపాదించేవారు. ఆడవాళ్ళు ఇంట్లో పనులు, పిల్లల పనులు చూసుకునేవారు. కానీ ఆ రోజులే చాలా హ్యాపీగా ఉన్నాయి. వాళ్ళే చాలా సంతోషంగా గడిపారు. ఇప్పుడు మనకి ఎంత డబ్బు వచ్చినా కూడా మనం సంతోషంగా ఉండలేకపోతున్నాము. వచ్చిన ఆదాయానికి ఇంకొంత అప్పు చేసి మరీ ఖర్చు పెట్టుకుంటున్నాము. అలా కాకుండా ఉండాలంటే మనకు వచ్చిన ఆదాయాన్ని బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. మనకు వచ్చే జీతం 1,00,000 కానివ్వండి, 10,000 కానివ్వండి, కానీ మన ఖర్చులు మాత్రం మనకు వచ్చే ఆదాయం లోపల మాత్రమే ఉండాలి. దాంట్లో ఒక్క రూపాయి అయినా మనం ఆదా చేయాలి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది.
మీరిచ్చే ఒక లైక్ వలన మన వీడియో మరికొంతమంది వరకు చేరుతుంది.
మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం
మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మనం 18,000 శాలరీకి బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుందాము. 18,000 శాలరీ వస్తుంది కదా అని 18,000 ఖర్చు పెట్టేస్తే అక్కడ మనకు పొదుపు అనేది ఏది మిగలదు. తర్వాత ఖర్చులు ఏమైనా కావాలి, అత్యవసరానికి ఏమైనా మనకు డబ్బులు కావాలి అని అంటే మాత్రం వేరే వాళ్ళ దగ్గర చేయి చాచవలసి ఉంటుంది. అందుకని ఇక్కడ నేను 18,000లో 4,000 రూపాయలను సేవింగ్లోకి తీసుకుంటున్నాను. అంటే ఇప్పుడు మన శాలరీ 14,000 మాత్రమే. 14,000 శాలరీకి మాత్రమే ఇప్పుడు మనం బడ్జెట్ అనేది వేసుకుందాము. మనకు ప్రతీ నెల అయ్యే ఖర్చులు ఏంటి అనేది మనకు బాగా తెలుస్తాయి కదండి. ఇంటి అద్దె, కిరాణా సరుకులు, కరెంట్ బిల్లు, ఇలా చాలానే ఖర్చులు ఉంటాయి. వాటన్నింటినీ ఒక్కసారి మనం రాసుకుంటే ప్రతీ నెల కూడా దాన్ని ఫాలో అయిపోవచ్చు. నేనైతే ఇలానే చేస్తానండి. నాకు ఇంటికి ప్రతి నెల ఏవైతే తప్పనిసరిగా ఖర్చులు అనేవి ఉంటాయో వాటన్నింటినీ ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాను. కాకపోతే మన శాలరీ బట్టి వాటికి అక్కడ వేసుకునే అమౌంట్ అనేది మారుతుంది. కానీ ప్రతి ఒక్కరికి ఇవి అత్యవసరమైనవి, అంటే ఇంట్లో ప్రతి నెల ఖర్చు అయినవి మాత్రమే.
ఇక ఇంటి అద్దె 4,000, కిరాణా సరుకులు 2,000, కరెంటు బిల్ 500, పెట్రోల్కి 1,000 రూపాయలు, కూరగాయలకు 1,000 రూపాయలు, నాన్ వెజ్ తినే వాళ్ళైతే 800, స్కూల్ ఫీజుకి 800, గ్యాస్కి 400, రీఛార్జ్కి 700, ఎమర్జెన్సీ ఫండ్కి 1,000 రూపాయలు, ఫ్రూట్స్కి అంటే పండ్లకి 800 రూపాయలు, పాలుకి 800 రూపాయలు. ఇక్కడ పాలు వేయడం మర్చిపోయానండి, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నాను. టోటల్గా ఇవి చేసుకుంటే 13,800 వస్తుంది. ఇంకా 200 మనకు మిగులుతుంది. ఈ 200 రూపాయలని కూడా ఇక్కడ నేను వేసిన వాటన్నింటిలోని ఎక్కడైనా ఎక్కువగా ఖర్చు అయితే దానిలో కలుపుకోండి. అంతకుమించి ఎక్కువగా మనం అమౌంట్ తీసుకోకూడదు. ఒక దాంట్లో తక్కువ అవ్వచ్చు, ఒక దాంట్లో పెరగవచ్చు. కానీ మనకు పెరిగే ఖర్చులే తప్ప తగ్గే ఖర్చులు ఇందులో ఏమీ ఉండవు కనుక మనం వేసుకున్న బడ్జెట్ ప్రకారమే వెళ్ళండి. మనం 18,000లోని 14,000 ఖర్చులకు తీసేయగా 4,000 పొదుపు అనుకున్నాం కదండి. ఈ 4,000 రూపాయలని కూడా రెండు భాగాలుగా విభజించుకోండి. ఒకటి 3,000 రూపాయలు, ఇంకొకటి 1,000 రూపాయలు. ఈ 3,000 రూపాయలను మీరు పక్కన పెట్టేసుకుంటారా, లేదా ఆర్డీ కట్టుకోండి ప్రతి నెల, లేదా ఎఫ్డి వేసుకోండి, పోస్ట్ ఆఫీస్లోని స్కీమ్స్ కట్టుకోండి. అంతేకాని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మన ఖర్చులు అనేవి మనం చేసేస్తాం తప్ప దాన్ని అయితే మనం దాచుకోలేము. ఇక మిగిలిన 1,000 రూపాయలను రెండు భాగాలుగా విభజించుకోండి, 500 500. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్గాను, ఇంకొకటి హెల్త్ ఇన్సూరెన్స్ గాను పే చేసుకోండి. ఇక్కడ తక్కువ అమౌంట్ పే చేసుకుంటే తక్కువ ప్రీమియం వస్తుంది కనుక మీరు అక్కడ సేవింగ్స్లో 2,000 పెట్టుకొని ఇక్కడ 1000 1000 ఇన్సూరెన్స్లో పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, ఏదైనా మన గురించే కనుక. కానీ ఇక్కడ చాలామందికి ఆఫీసులోనే కవర్ అవుతాయండి హెల్త్ ఇన్సూరెన్స్లు అనేవి. అదే కాకుండా మనకు వైట్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉంటాయి. సో మనకు అక్కడ కొంత అమౌంట్ వరకు సేవ్ అవుతుంది. ఇక ప్రతి నెల 3,000 రూపాయలను మనం దాచుకోగలిగితే సంవత్సరానికి 36,000 మనం దాచుకోగలుగుతున్నాము. మనకు వచ్చే 18,000 జీతంలో 36,000 దాచుకోగలుగుతున్నాము అని అంటే అది చిన్న మొత్తం అయితే కాదండి. ఇప్పుడు ఆ 36,000ను ఒక సంవత్సరానికి కానీ, 2 సంవత్సరాలకు కానీ, 2 కంటే 3 సంవత్సరాలకు వేసుకోండి. 1, 3, 5 ఇలా బేస్ సంఖ్యల్లోని మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోగలిగితే ఇంట్రెస్ట్ అనేది కొంచెం బాగానే వస్తుంది. ఎక్కువ మనం సంవత్సరాలు చేసుకోగలిగితే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. కానీ మనకు అత్యవసరానికి ఉపయోగపడినప్పుడు వాటిని క్యాన్సిల్ చేస్తే ఇంట్రెస్ట్ అనేది రాదు కనుక మనం మాత్రం మ్యాక్సిమం టు మ్యాక్సిమం 3 సంవత్సరాలు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక 3 సంవత్సరాలకు మనం 36,000 దాచుకోగలిగితే 1,08,000 అవుతుంది, ప్లస్ ఇంట్రెస్ట్ కూడా అవుతుంది. మీరు ఏ బ్యాంక్లో అయితే దాచుకోగలుగుతున్నారో ఆ బ్యాంక్ ఇంట్రెస్ట్ బట్టి మీకు ఎంతో కొంత అమౌంట్ అనేది కలుస్తుంది. ఇక 5 సంవత్సరాలకు 36,000 మనం దాచుకోగలిగితే 1,80,000 అవుతుంది 5 సంవత్సరాలకు. దీన్ని కూడా ఎఫ్డి వేసుకోండి.
మనకు వచ్చే 1,80,000 కాకుండా కనీసంలో కనీసం ఒక 10,000 యాడ్ అవుతుంది, 1,90,000 వరకు అవుతుంది. ఇంకో 10,000 మనం యాడ్ చేసుకుంటే 2 లక్షల వరకు మనం దాచుకోగలము. ఎప్పుడైనా పొదుపు చేసేటప్పుడు ఒక రూపాయి మిగులుతుంది అని అంటే దాన్ని కూడా కలుపుకోవడానికి ప్రయత్నించండి, కానీ తీసి ఖర్చు చేయడానికి మాత్రం ప్రయత్నించకండి. ఇక 2,000 దాచుకోగలిగితే అంటే మనం ఇన్సూరెన్స్లోని 2,000, హెల్త్ ఇన్సూరెన్స్కి 1,000, లైఫ్ ఇన్సూరెన్స్కి 1,000 మనం పే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ మనకు పొదుపు అనేది 2,000 అవుతుంది. కనుక మనకు 12 నెలలకు అంటే సంవత్సరానికి 24,000 మాత్రమే అవుతుంది కదండి. ఈ విధంగా మనం పొదుపుని పెంచుకోవాలే తప్ప తగ్గించుకోకూడదు. 2,000 దాచుకోగలిగితే ప్రతి నెల 3 సంవత్సరాలకి 72,000 అవుతుంది, 5 సంవత్సరాలకు 1,20,000 అవుతుంది. కేవలం ఒక్క 1,000 రూపాయలు మనం సేవ్ చేసుకోకపోవడం వలన ఇక్కడ చాలా వరకు డిఫరెన్స్ అనేది వస్తుంది కదా అండి. కనుక మనకు వచ్చే ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటూ మిగిలిన డబ్బులను పొదుపు చేసుకోగలిగితే మన పొదుపు అనేది పెరుగుతూ ఉంటుంది. మన పిల్లలకు కావలసిన మంచి చదువుని ఇవ్వగలము. లేదు అని అంటే చదువులను కాంప్రమైజ్ అయితే మాత్రం ఫ్యూచర్ అనేది లేదండి. సరస్వతీదేవి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడికి వస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. కనుక ఎంత బాగా చదువుకుంటే అంత బాగా మంచి జాబ్స్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు పోటీ ప్రపంచంలోని చదువే కదండి అన్నింటికీ. డబ్బు ఉంటే దేనికి ముందుకు వెళ్ళలేము. చదువు ఉంటే మాత్రమే మనకు ఒక్కొక్క మెట్టు మనం పైకి ఎక్కగలము. ఎంత చదువుకోగలిగితే అంతవరకు మనకు అంత గౌరవం కూడా ఉంటుంది. చదువు లేని వారికి గౌరవం ఉండదని కాదండి, డబ్బు ఉన్నప్పుడు ఉండే ఒక గౌరవం వేరుంటుంది, చదువుకునే వాళ్ళకు ఒక గౌరవం అనేది వేరుగా ఉంటుంది. కనుక ప్లీజ్ మీరందరూ మాత్రం అమౌంట్ని సేవ్ చేసి పిల్లలకు మంచి స్టడీస్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. మనకి ఈ శాలరీనే కాకుండా సంవత్సరానికి ఒకసారి బోనస్లు వచ్చే వాళ్ళు ఉంటారు, లీవ్ అండ్ క్యాష్మెంట్స్ వచ్చే వాళ్ళు ఉంటారు. ఇలా మనకి ఏదైనా ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, లేదా ప్రతి నెల ఇన్సెంటివ్స్ వస్తున్నాయి అని అనుకున్నా కూడా వాటన్నింటినీ సేవింగ్స్లో పెట్టేసుకోండి. ఇన్సెంటివ్ వస్తుంది అని చెప్పి వేరే ఖర్చుకైతే పెట్టకండి. ఒకేసారి సంవత్సరానికి మనకు ఒక 50,000 వరకు దాచుకోగలిగామనుకోండి, 50,000లోని 25,000 మనం పక్కన పెట్టుకున్న 25,000తోని పిల్లలకు గోల్డ్ కొనటం కానీ, లేదా ఇంట్లో మనకి ఏదైనా వస్తువులు కావాల్సినప్పుడు కొనటం కానీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మనం సేవ్ చేసిన అమౌంట్ని గోల్డ్ కొనడానికే ప్రయత్నించండి. బంగారంకి భూమికి పెట్టిన డబ్బులు ఎక్కడికి పోవండి, రెట్టింపు అవుతూనే ఉంటాయి. ప్రతి నెల కాదు, ప్రతి సంవత్సరం సంవత్సరానికి కూడా భూమి రేట్ అనేది పెరిగిపోతూ ఉంది. ఇక గోల్డ్ రేట్ అయితే మరి చెప్పనే అక్కర్లేదు. ఇప్పటికీ 1,00,000 రూపాయల దాకా వచ్చేసింది కదండి. కనుక మీ దగ్గర ఒక 10,000 చేరగలిగితే ఆ 10,000తోని వెళ్ళి ఒక గోల్డ్ కాయిన్ కొనేసుకోండి. బ్యాంక్లో వేయడం ఇష్టం లేకపోతే గోల్డ్ కాయిన్ కొనేసుకోండి. మీ దగ్గర ఎంత అమౌంట్కి వస్తుందో గోల్డ్ కాయిన్ కానీ కాసులు కానీ ఏమైనా అనేది మీరు తీసేసుకోండి. లేదా ఒకేసారి 35,000 అయ్యింది కదండి ఇప్పుడు, ఆ 35,000ని కూడా తీసుకొని వెళ్ళి మీరు ఒకేసారి బ్యాంక్లోని పెట్టేసుకోకుండా ఎఫ్డి కానీ ఆర్డీ కానీ పెట్టేసుకోకుండా దాన్ని మనం ఇలా పెట్టుకోండి. గోల్డ్ కాయిన్స్ తీసుకోండి, లేకపోతే గోల్డ్ బిస్కెట్స్ తీసుకోండి, లేకపోతే ఆర్నమెంటే తీసుకుంటానంటే అక్కడ GST అవి ఉంటాయి, అవి కూడా చూసుకొని తీసుకోండి. లేదా పిల్లల స్కూల్ ఫీజెస్ పే చేసుకోండి. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నవాళ్ళు అయితే కంపల్సరీగా మనం గోల్డ్ అనేది కొనాల్సి ఉంటుంది కనుక మనం ఎంత వస్తే అంత గోల్డ్ కాయిన్స్ అనేవి కొనేసి ఉంచుకోండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళే కాదు, మగపిల్లలు ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా గోల్డ్ కాయిన్స్ అనేవి 10,000 ఉంటే మాత్రం కొనుక్కొని ఉంచుకోండి. మనకి పెరిగే కొద్దీ ఇప్పుడు 10,000 మీద మనం ఒక కాయిన్ కొంటే నెక్స్ట్ ఇయర్కి మనకు 1,10,000 20,000 అయిపోయింది అనుకోండి. ఇప్పుడు గ్రామ్ 10,000 ఉంది, నెక్స్ట్ ఒక 1000 రూపాయలు కలిసిన సంవత్సరానికి దాని మీద ఒక 1000 రూపాయలు కలుస్తుంది కదా అండి. మనం ఇంట్లో దాచుకుంటే అమౌంట్ ఏమవుతుంది, మనం ఖర్చు చేసేస్తూ ఉంటాము. కనుక బ్యాంక్లో పెట్టుకున్నా కూడా అంత ఇంట్రెస్ట్, అంత డబ్బులు అయితే మనకు రావు. ఒకవేళ అత్యవసరానికి మన డబ్బులు కావాల్సి వస్తే బంగారాన్ని బ్యాంక్ లోన్ పెట్టుకొని లోన్ తీసుకోవచ్చు, లేదా దాన్ని సేల్ చేస్తే అంతే అమౌంట్ రిటర్న్ వస్తుంది మనకు. బంగారం మీద కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోండి. కానీ మ్యూచువల్ ఫండ్స్ అనేవి కొంచెం రిస్క్, అవి మనకి తెలిసి ఉండాలి, ఎందులో పెట్టాలి, ఎప్పుడు మార్కెట్ బాగుంది అనేది మనం చూసుకొని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోండి. అంతేగాని వచ్చిన అమౌంట్ని వేస్ట్గా ఖర్చులు మాత్రం చేయకండి, ఎవరికి అప్పులు మాత్రం ఇవ్వకండి. ఇచ్చిన ఒక్క రూపాయి అప్పు కూడా మనకి తిరిగి పావలా కూడా రాదు. వాళ్ళ చుట్టూ మనం తిరగాలి. అప్పు ఇచ్చే వరకు మనం మహారాణుల్లా ఉంటాం, మహారాజుల్లాగా కనబడతాం వాళ్ళకు. తరువాత ఎప్పుడైతే మన చేతి నుంచి వాళ్ళ చేతిలోకి డబ్బులు వెళ్ళాయో ఇంకా మనల్ని ఖాతరు చేయరు, మనమే వాళ్ళ చుట్టూ తిరగాలి. అప్పు కావాలని వాళ్ళు ఎలా అయితే మనల్ని తిరిగి ఎన్నిసార్లు అయితే ఫోన్ చేశారో అప్పు తీర్చమని మనం కూడా అన్నిసార్లు వాళ్ళకి ఫోన్ చేయాలి. కనుక జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.